ఇక్కడ కనిపిస్తున్న ఎర్రచందనం చెట్టు 7 years complete అయ్యి 8 years పడింది ఏజ్. ఇది 5 సంవత్సరాల వరకు అసలు పెరగలేదు, అంటే సన్నగా ఉన్నది. 5 సంవత్సరాల తర్వాత విపరీతంగా హైట్ పెరగడం అయితే స్టార్ట్ అయింది. 5 నుంచి 6, 7, 2 సంవత్సరాల్లోనే 20 ఫీటు 20-25 ఫీట్ల వరకు హైట్ అయితే పోయింది. ఇక్కడ చూడండి మీరు, పక్కన పోల్ ఉంది కదా, కరెంటు పోలు. కరెంటు పోల్ అంత హైట్ పోయింది. కరెంటు పోలు 25 ఫీట్లు అయితే హైట్ ఉంటుంది. కరెంటు పోల్ అంత హైట్ అయితే పోయింది. ఇది 8 సంవత్సరాల ఎర్రచందనం చెట్టు, బాగా హైటు బాగా పెరిగింది. 20-25 ఫీటు లావు కూడా బాగానే అయింది. కింద బుడం 1 ఫీట్ వరకు అయితే లావు ఉంది. ప్రస్తుతానికి ఎర్రచందనం చెట్లు అయితే ఎవరు కొనడం లేదు. ఫ్యూచర్లో బహుశా మార్కెట్ ఉంటే ఉండొచ్చు. ప్రస్తుతానికైతే ఏ గ్రేడ్గా మాత్రమే కొంటున్నారు. ఏ BC grade మాత్రం ఎవరు కొనడం లేదు బయ్యర్స్. మేము ఏదో షాంపిల్ కోసం 2 చెట్లు అయితే పెట్టినాం, ఎక్కువ లేవు, 2 మొక్కలు పెట్టినాం.